దేశంలో పేదరికాన్ని పారద్రోలడమే లక్ష్యంగా బీజేపీ సర్కార్ కొన్ని పథకాలకు శ్రీకారం చుట్టింది. పథకాలతో పాటు స్వయం ఉపాధి కోసం రుణాలు కూడా అందిస్తుంది. ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా ఎదిగేందుకు అవసరమైన పథకాలను తీసుకొచ్చింది మోడీ సర్కార్. అందులో భాగమే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం. చేతి వృత్తిదారులు, హస్త కళాకారులను ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
చేతి వృత్తిదారులు, హస్త కళాకారులను ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కానీ చాలా మందికి ఈ పథకం గురించి అవగాహన లేకపోవడంతో ఉపయోగించుకోలేకపోతున్నారు. గ్రామీణ ప్రాంతానికి చెందిన ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వ్యాపారం చేయాలనుకునే వారికి కేంద్రం అందిస్తున్న గొప్ప పథకం ఇది. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయంతో పాటు తక్కువ వడ్డీకే లోన్స్ అందిస్తుంది. మరి ఈ లోన్ పొందడానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గత సంవత్సరం సెప్టెంబర్ 17న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ స్కీమ్ ప్రారంభించారు. గురు శిష్య వారసత్వ పరంపరను ప్రోత్సహించి సంప్రదాయ పనిముట్లను, చేతులను ఉపయోగించి పనిచేసే కళాకారుల కుటుంబ ఆధారిత వృత్తులను బలోపేతం చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ స్కీమ్ 2023-24 నుంచి 2027-28 వరకు 5 ఏళ్ల పాటు అమలులో ఉంటుంది. విశ్వకర్మ యోజన పథకం ద్వారా చేతి వృత్తుల వారి లోన్స్ అందిస్తుంది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కళాకారులు, చేనేత కార్మికులకు పీఎం విశ్వకర్మ సర్టిఫికేట్ తో పాటు గుర్తింపు కార్డును అందిస్తారు. అలాగే తొలి విడత కింద 1 లక్ష వరకు, రెండో విడత కింద 2 లక్షల రుణం అందిస్తారు. దీనికి కేవలం 5% వడ్డీ వసూలు చేస్తారు. ఈ స్కీమ్ ద్వారా మొత్తం 18 రకాల చేతి వృత్తి వర్గాలకు లబ్ధి చేకూరనుంది. చేతి వృత్తుల వారికి మొదట ట్రైనింగ్ ఇప్పిస్తారు, తర్వాత ఆర్థిక సాయం అందిస్తారు. ఈ పథకానికి అప్లై చేసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ సర్టిఫికేట్ తో పాటు ఐడి కార్డు కూడా అందిస్తారు. ట్రైనింగ్ సమయంలో రోజుకు 500 స్టైఫండ్ అందిస్తారు. మొదట టూల్ కిట్ కోసం 15,000 ఆర్థిక సాయం అందిస్తారు. ఆ తర్వాత 5% వడ్డీకే 2 విడతల్లో 3 లక్షల లోను అందిస్తారు. మామూలుగా బ్యాంకులు 13% వార్షిక వడ్డీతో లోన్స్ ఇస్తాయి. కానీ ఈ విశ్వకర్మ పథకం ద్వారా లోన్ తీసుకున్నట్లయితే సగానికి పైగా అంటే 8% వడ్డీని కేంద్రమే చెల్లిస్తుంది. ముందుగా 1 లక్ష లోన్ పొందవచ్చు. ఈ లోను 18 నెలల్లోగా చెల్లించాలి. ఆ తర్వాత మరో 2 లక్షల లోన్ పొందే అవకాశం ఉంది. దీనిని 30 నెలల్లోపే చెల్లించాలి. స్వర్ణకారులు, విగ్రహాల తయారీదారులు, చెప్పులు కుట్టేవారు, తాపీ పని చేసేవారు, క్షురకులు, పూలదండలు చేసేవారు, దర్జీలు, వడ్రంగులు, పడవలు తయారు చేసేవారు, ఆయుధాలు తయారు చేసేవారు, ఇనప పరికరాలు చేసేవారు, కమ్మరి, ఇంటి తాళాల తయారీదారులు, కుమ్మరి, రజకులు, చేపల వలల తయారీదారులు వంటి వారు పీఎం విశ్వకర్మ పథకాన్ని అర్హులు. ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందాలంటే ఆయా చేతి వృత్తి పనులు చేస్తున్న వారు అర్హులు. 18 సంవత్సరాల నుండి 60 ఏళ్లలోపు వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు.
ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా గత 5 ఏళ్లలో స్వయం ఉపాధి లేదా వ్యాపార అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన లోన్స్ పొందిన వారికి కూడా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం వర్తించదు. ఈ పథకం కుటుంబంలోని ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది. దరఖాస్తు చేసుకోదలిచిన వారు పీఎం విశ్వకర్మ పథకం అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. మొబైల్ నెంబర్, క్యాప్షన్ కోడ్ను చేసి లాగిన్ కావాలి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. అప్పుడు రిజిస్ట్రేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. అందులో అవసరమైన వివరాలను నింపి సబ్మిట్ చేయాలి. సంబంధిత అధికారులు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేశాక అర్హులైన వారికి ట్రైనింగ్ కు ఎంపిక చేసి ఆన్లైన్లోనే శిక్షణ ఇస్తారు. అర్హులైన చేతి వృత్తుల వారు అవసరమైన సర్టిఫికేట్లను తీసుకెళ్లి మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోండి.